Hi guys, welcome back to our channel Satyasvlogz. ఇక ఆలస్యం చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోతే, ఇది రథసప్తమి రోజున వ్లాగ్ అండి. రథసప్తమి రోజు ఉదయాన్నే ముందుగా మనం సూర్యనారాయణమూర్తి ప్రసాదానికి పరమాన్నం తయారు చేసుకోవాలి కదా. దానికోసం ఏంటంటే ముందుగా స్టవ్ దగ్గర అంతా శుభ్రం చేసేసుకుని ప్రిపేర్ చేస్తున్నాను. ఇలాగా ఆ పాలు అవి అన్నీ రెడీ చేసేసుకున్నాను. రెడీ చేసేసుకుని పరమాన్నం వండేసి తర్వాత మనం మేడ మీదకి తీసుకెళ్ళి సూర్యనారాయణమూర్తి దగ్గర పూజ చేసుకుందామని రాత్రే నిర్ణయించుకొని ఉదయాన్నే ఇలాగా ప్రారంభించేశానండి. ఇలా ముందుగా ప్రసాదాన్ని ప్రిపేర్ చేసేసుకున్న తర్వాత ఆల్రెడీ మేడ మీద సెటప్ అంతా మా హస్బెండ్ రెడీ చేసి ఉంచారండి. అక్కడ దేవుడికి అంతా రెడీ చేసుకొని రథాలు, రేగుపళ్ళు ముందు రోజే తీసుకొచ్చారు. ప్రసాదం అంతా తయారు చేసేసుకుని, అంటే మనకి ఇక్కడ ఏరు పిడకలు కూడా అమ్మేస్తున్నారండి. అయితే కానీ ఆ పిడకల మీద మొత్తం ప్రసాదం అంతా ఉడికించడం అంటే అవ్వదు కదా అని చెప్పేసి జస్ట్ అక్కడ ఫోటో ఎదురుగా ఏవో కొద్దిగా అరేంజ్మెంట్ చేశారు ఈయన. అక్కడ సరిపడే గిన్నెలో పెట్టుకొని ఆల్రెడీ నేను కింద గ్యాస్ మీద ప్రిపేర్ చేసేసాను కదండి, దాన్ని ఒక్కసారి మళ్ళీ సెగ మీద పెట్టి, అంటే ఆవు పిడకలు కదా అవి కొంచెం ఏదో శ్రేష్టం అనమాట. మనం అంతా ప్రసాదం రెడీ చేసిన తర్వాత ఆవు నేతితో శుద్ధి చేస్తాం కదా, ఆ రకంగా అనుకోండి. అలా ప్రసాదం ప్రిపేర్ చేసేసి మొత్తం స్వామివారి దగ్గర నైవేద్యం పెట్టేసుకుని నాకు తోచినంతలో నా శక్తి కొలది ఏదో రథసప్తమి కార్యక్రమాన్ని అయితే చాలా షార్ట్ అండ్ స్వీట్గా పూర్తి చేసేసుకున్నానండి. తర్వాత వెంటనే మా దగ్గరలో ఉన్న టెంపుల్కి వెళ్ళొచ్చేసాను. ఇక బ్యాక్ టు my work అనమాట. ఒక అర్జెంట్ బ్లౌజ్ అయితే ఇవ్వాల్సింది ఉందండి. రాగానే ముందు ఆ వర్క్లోకి జాయిన్ అయిపోయాను. అప్పటికే చాలా లేట్ అయిపోయింది. దేవుడి దగ్గర ఇంట్లో పూర్తి చేసుకొని మరలా గుడికి వెళ్ళి వచ్చేసరికి చాలా లేట్ అయిపోయింది. ఈవినింగ్ కల్లా ఇది పూర్తి చేసుకోవాలని ఇక వెంటనే ఇది స్టార్ట్ చేస్తాను అనమాట అండి. అంటే బ్లౌజ్ వర్క్కి సెట్టింగ్ అంతా మనం పూర్తి చేసేసుకుంటే తర్వాత లంచ్ ప్రిపరేషన్స్కి జాయిన్ అవ్వచ్చు అని ఈ వర్క్ పెట్టేస్తున్నాను అనమాట. బ్లౌజ్ సెట్టింగ్ చేసి థ్రెడ్స్ కూడా పెడుతున్నాను. ఆల్రెడీ మీకు ఒక వీడియోలో 3 స్టెప్స్లో ఎలా మెజర్మెంట్స్ తీసుకోవాలి అన్నది చెప్పాను కదా. అంటే ఆపరేషన్స్ కూడా ఈ మెషిన్ ఆపరేట్ చేయడం అది కూడా క్లియర్గా ఒక వీడియో చేద్దాం అనుకుంటున్నా. బట్ ఎప్పటికప్పుడు హడావిడి హడావిడి అయిపోతుందండి. ఈ వీడియోతో కూర్చుంటే మనకి ఆ వర్క్కి ఇంకా టైం పట్టేస్తుంది కదా. సో అందుకనే నేను చేయలేకపోతున్నాను అనమాట. సో ఇది వ్లాగ్లో కంటిన్యూషన్ చేద్దామన్న దాంతో ఇక తప్పక చిన్న బిట్ అయితే తీసుకున్నానండి సెట్టింగ్ చేసేటప్పుడు. మనకి డిజైన్ అయితే స్క్రీన్ మీద ఇట్లా కనిపిస్తుందండి. దాన్ని మనం పొజిషన్ ఎక్కడ స్టిచ్ చేయాలి ఏంటి అన్నది సెట్టింగ్ చేసుకోవడం మాత్రం మనం జాగ్రత్తగా చేసుకోవాలి. కలరింగ్ ఇవ్వడము ఇవన్నీ స్క్రీన్ మీద మనం వన్స్ సెట్ చేసేసుకుని క్లాత్ని ఇలా టైట్గా మనం ఫ్రేమ్కి సెట్ చేసేసుకుంటే ఇంత మంచిగా మనకి డిజైన్ వచ్చేస్తుంది. చూసారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇంతేనండి. ఎప్పుడైనా వీలున్నప్పుడు, ఖాళీ ఉన్నప్పుడు ఈ సెట్టింగ్స్ గురించి కూడా, ఈ స్క్రీన్ మీద ఎలా సెట్ చేసుకోవాలన్నది కూడా నేను వివరంగా ఒక వీడియో చేస్తానండి. బట్ ఎప్పుడు చేస్తానో తెలీదు, కానీ కంపల్సరీ చేస్తాను. మన వీడియో నచ్చితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you guys, thank you for watching.